అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా adabidda nidhi పథకం కోసం ఎదురు చూస్తున్న మహిళలందరికీ ఒక భారీ శుభవార్త అందించిందండి కూటమి ప్రభుత్వం. adabidda nidhi పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ పథకంలో ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు, ఈ పథకం రావాలంటే ఏం చేయాల్సి ఉంటుంది, అలాగే ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, ఎప్పుడు ఈ పథకం రిలీజ్ చేయబోతున్నారు, ఇలాంటి పూర్తి విషయాలను మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలో ఉన్న మహిళలను ధనికులుగా చేయాలనే ఉద్దేశంతోనూ, అలాగే రాష్ట్రంలో ఉన్న పేద కుటుంబాలన్నింటినీ రిచ్గా చేయాలనే ఉద్దేశంతోనూ పూర్ టు రిచ్ అనే కాన్సెప్ట్తో పనిచేస్తున్న మన రాష్ట్ర ప్రభుత్వం పీ ఫోర్ సర్వే ద్వారా ఎన్నో కుటుంబాలకు చేయూతను అందిస్తోందండి. ఇప్పుడు మనకు ఐదు పథకాలను ఆల్రెడీ దిగ్విజయంగా పూర్తి చేసింది మన కూటమి ప్రభుత్వం. ఏవైతే ఫ్రీ గ్యాస్ మూడు సిలిండర్లు సంవత్సరానికి అందిస్తామని చెప్పారో దాన్ని అంతే అందించడం జరిగింది. tallikivandanam పథకం ద్వారా ప్రతి విద్యార్థికి విద్యార్థులకు పదమూడు వేల రూపాయలు అయితే అందించడం జరుగుతోంది. మొత్తం పదహైదు వేల రూపాయలు అండి, రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్, స్కూల్ మెయింటెనెన్స్ కోసం తీసుకోవడం జరుగుతుంది. ఒకరు ఒక్కరుంటే పదమూడు వేల రూపాయలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేల రూపాయలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేల రూపాయలు. ఈ విధంగా tallikivandanam పథకం ద్వారా విద్యార్థిని విద్యార్థులకు ఎంతో ఊరట కలిగిస్తుంది. వాళ్ళ ఫీజులు కట్టుకోవడానికి ఎంతో ఇబ్బంది పడుతున్న తల్లిదండ్రులకు ఊరట కలిగించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకువచ్చింది. విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఎంతగానో కృతజ్ఞతలు చెప్పడం జరిగింది. ఒక్కరు ఒక్కరుంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇరవై వేలు, ఈ విధంగా అందరికీ ఈ స్కీమ్ ద్వారా ప్రతిఫలం అయితే అందించడం జరిగింది. ఇక అంతేకాకుండా మహిళలందరికీ ఉచిత బస్సునైతే తీసుకురావడం జరిగింది. ఈ ఉచిత బస్సు వల్ల ఆటో డ్రైవర్లు నష్టపోకుండా ఆటో డ్రైవర్ల సేవలు అనే పథకానికి కూడా శ్రీకారం చుట్టింది మన కూటమి ప్రభుత్వం. ఈ విధంగా ఒక్కొక్క పథకాన్ని ఒక్కొక్క పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ వస్తున్నారండి. ఇప్పుడు adabidda nidhi పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వాలని అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ పథకం యొక్క డేట్లు అయితే ఎన్నోసార్లు మారాయండి. దీపావళికే రిలీజ్ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. కానీ ఇది డేట్స్ ఒక్కొక్కసారి ఒక్కొక్కటి మారుతూ వచ్చింది. అయితే ఈసారి adabidda nidhi పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందండి. ఫిబ్రవరి నెలలో నుంచి మనకు అప్లికేషన్ల స్వీకరణ అయితే ఉంటుంది. ఫిబ్రవరి నెల మొదటి వారం నుంచి అప్లికేషన్ల స్వీకరణ అయితే ఉంటుందండి. మహిళలందరూ మీకు మీరు దగ్గరలో ఉన్న సచివాలయంలోకి వెళ్ళి అక్కడ మీరు అప్లికేషన్తో పాటు కొన్ని డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేసినట్టయితే మీ adabidda nidhi పథకానికి అప్లై చేసుకోవచ్చండి.
adabidda nidhi పథకం మహిళలకి ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న పథకం అండి. కూటమి ప్రభుత్వం దీన్ని ప్రతిష్టాత్మకంగా చేపడుతోంది. దీనికి భారీగా నిధులు అవసరమవుతాయి. ఇప్పటికే దీనికోసం మూడు వేల మూడు వందల కోట్లనైతే ప్రభుత్వం బడ్జెట్లో కేటాయించడం జరిగింది. అయితే ఈ పథకం రావాలి అంటే మహిళలకు ఏ అర్హతలు ఉండాలి అనేది ఒకసారి చూద్దామండి. మహిళలకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసున్న మహిళలు ఈ పథకానికి అర్హులు. మహిళలు ఆంధ్రప్రదేశ్లో స్థిర నివాసం ఉండాలి. అంటే మీ ఆధార్ కార్డులో అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్దే ఉండాలండి. ఇక అంతేకాకుండా S C, S T, B C, O C, minority వర్గాలకు చెందిన ప్రతి మహిళ ఈ పథకానికి అర్హురాలేనండి. మొదటగా వచ్చేసి కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వారికి మాత్రమే ఇవ్వాలనుకున్నారు. కానీ తర్వాత ఓసీలను కూడా ఈ పథకంలోకి చేర్చడం అయితే జరిగిందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి రేషన్ కార్డు కలిగి ఉండాలండి. అది కూడా తెల్ల రేషన్ కార్డే ఉండాలి. తెల్ల రేషన్ కార్డులో ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి అయి ఉండాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీకు సంబంధించిన సచివాలయంలో మ్యాప్ అయి ఉండాలి. ఇలాంటివన్నీ మనకు అప్లికేషన్కి సంబంధించి అర్హతలండి. రేషన్ కార్డుకి ఈకేవైసీ ప్రక్రియ కూడా పూర్తి చేసుకొని ఉండాలి. ఎవరైతే మహిళ ఈ పథకానికి అప్లై చేస్తుందో ఆ మహిళ ఈకేవైసీ ప్రక్రియను అయితే ఖచ్చితంగా పూర్తి చేసుకోవాల్సి ఉంటుందండి. లేని పక్షంలో మీరు దగ్గరలో ఉన్న రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ మీ బయోమెట్రిక్స్ వేసి ఈకేవైసీ ప్రక్రియ అయితే పూర్తి చేయొచ్చు. లేదా సచివాలయంకి వెళ్ళైనా కూడా మీరు మీ వేలు ముద్రలు వేసి అక్కడ ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేయొచ్చండి. ఇవన్నీ అర్హతలండి. ఇక ఈ పథకం రావాలి అంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏ ఉండాలో మనం చూద్దామండి. ఆధార్ కార్డు కలిగి ఉండాలండి. ఆధార్ కార్డులో ఆంధ్రప్రదేశ్ అడ్రస్ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి బ్యాంక్ పాస్ పుస్తకం ఉండాలి. బ్యాంక్ పాస్ పుస్తకమైనా పర్వాలేదు, పోస్ట్ ఆఫీస్ పాస్ పుస్తకమైనా పర్వాలేదు. ఇక నెక్స్ట్ వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలండి. ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. మనకు ఆధార్ అప్డేట్ హిస్టరీ అడగవచ్చు. నెక్స్ట్ రేషన్ కార్డ్ అండి. రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. Ration card smart ration card ఇచ్చారు కదండి, ఆ స్మార్ట్ రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఈ డాక్యుమెంట్స్ అన్నిటినీ మీరు అప్లికేషన్తో పాటు జతపరిచి సచివాలయంలో అందించినట్టయితే వాళ్ళు వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుందండి. ఆరంచెల చెకింగ్ విధానంలో వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఆరంచెల చెకింగ్ విధానంలో ఎలా చేస్తారంటే, మొదట వచ్చేసి మీ ఆదాయం, మీ కుటుంబ ఆదాయం అండి. గ్రామీణ ప్రాంతాల్లో పదివేలు లోపుగా ఉండాలి, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేలు లోపుగా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మీ ఇంట్లో ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉండకూడదండి. ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉన్నట్టయితే ఈ పథకం రావడం జరగదు. ఇక నెక్స్ట్ వచ్చేసి కరెంటు బిల్ అండి. కరెంటు బిల్లు వచ్చేసి మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ ఉండాలి, కానీ ఎక్కువైతే ఉండకూడదండి. మూడు వందల యూనిట్లు అంటే పన్నెండు నెలల సరాసరి తీసుకోవడం జరుగుతుంది. ఈ పన్నెండు నెలల సరాసరిలో మీకు నెలకు మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ అయితే రావాల్సి ఉంటుంది. అప్పుడే మీకు ఈ పథకం అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి భూమి అండి. భూమి మూడు ఎకరాల మాగాని, ఏడు ఎకరాల మెట్ట అంతకన్నా తక్కువే ఉండాలి కానీ ఎక్కువైతే ఉండకూడదు. ఇక నెక్స్ట్ వచ్చేసి కమర్షియల్ ల్యాండ్ అండి. కమర్షియల్ ల్యాండ్ వచ్చేసి వెయ్యి చదరపు అడుగుల కన్నా తక్కువే ఉండాలి కానీ ఎక్కువైతే ఉండకూడదు. ఇక నెక్స్ట్ కార్ వచ్చేసి మీకు ఉండకూడదు అనమాట. మీకు కేవలం ట్యాక్సీ మరియు ట్రాక్టర్లకు మినహాయింపు ఇవ్వడం జరిగింది కానీ ఇంటి అవసరాల కోసం కారు ఉన్నట్టయితే మీరు ఈ పథకానికి అనర్హులుగా ఉంటారు. ఇలా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుందండి. tallikivandanam పథకానికి కూడా ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ జరగడం చేయడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులందరికీ ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ చేసి అర్హులైన వాళ్ళకు మాత్రమే ఈ డబ్బుల్ని ఇవ్వడం జరిగింది. ఈ పథకం కూడా adabidda nidhi పథకానికి కూడా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ చేసి అర్హులైన వనితలకు మాత్రమే ఈ పథకం డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఒకేసారి వేస్తారని చెబుతున్నారండి. మనకు కూటమి ప్రభుత్వం దీనిపైన ఇంకా స్పష్టత ఇవ్వాల్సి ఉంది. సంవత్సరానికి పద్దెనిమిది వేలు వేసినా నెలకు పదహైదు వందలు వేసినా ఒకటే అండి. పద్దెనిమిది వేల రూపాయలు సంవత్సరానికి మహిళలకు చేరుతుంది. అయితే పద్దెనిమిది వేలు ఒకేసారి వేసినట్టయితే ఏదైనా అవసరాలకు ఉపయోగపడచ్చు అనే ఉద్దేశంతో మహిళలందరూ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నారండి, ఒకేసారి పద్దెనిమిది వేలు వేయండి అని. మనకు గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వేసేవాళ్ళు. అదే పథకాన్ని ఇప్పుడు తీసుకురావడం జరిగింది. మనకు యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వేని అయితే చేస్తున్నారండి మన రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు. ఈ సిక్స్ అంచెలు ఆరంచెల చెకింగ్ విధానంలో ఏమాత్రం తప్పులు జరగకూడదని చెప్పేసి ఆ డేటాను అనేది సరిచూసుకోవడం జరుగుతుంది. కరెక్ట్ డేటాను మన కుటుంబాల దగ్గరికి వెళ్ళి మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుంది. దాన్ని ప్రభుత్వం దగ్గర ఉన్న డేటాతో చెక్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనకు ఆ యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే ద్వారా మరింత మందికి లబ్ధి చేకూర్చే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోందండి. ఇదండి మనకు adabidda nidhi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఫిబ్రవరి నెల మొదటి వారంలో అప్లికేషన్ల స్వీకరణ అయితే ఉంటుంది. మీరు సిద్ధంగా ఉండండి. మీరు అప్లికేషన్ పెట్టుకోవడానికి డాక్యుమెంట్స్ అన్నింటినీ రెడీ చేసుకోండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కింద హైప్ బటన్ ఉంటుంది, హైప్ ఇవ్వండి. దీనివల్ల మరింత మందికి వీడియో అయితే చేరుతుంది. Thank you very much.